డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
వారం అయిపోయింది మేము మీ దగ్గరికి వచ్చి, కానీ పబ్లిక్ మీరు చెప్పిన దానికి బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఇంకా మాకు కావాలి, ఇంకా చెప్పండి, అసలు హోమియోపతి గురించి మొత్తం మీరు అన్నీ గ్యాదర్ చేయండి డాక్టర్ గారిని అడిగి అన్నారు.
అదే అదే
సో దానివల్ల మళ్ళీ వచ్చాను డాక్టర్ గారు, మీకు శ్రమిస్తాం అనుకోకుండా మన దగ్గరే మేము అడిగేదానికి నెమ్మదిగా మీరు చెబుతారని ఆశిస్తున్నాం ప్రజలకి.
తప్పకుండానండి, తప్పకుండా.
డాక్టర్ గారు, అలర్జిక్ రైనైటిస్ అంటే ఏమిటి?
చెప్పండి.
ప్రజలు పేషెంట్స్ అడుగుతున్నారు. నేను డాక్టర్ గారిని అడిగి చెప్తాను బాబు, దాని గురించి వివరించండి ఒకసారి ఈ పేషెంట్స్కి.
మామూలుగా ఎలర్జిక్ రైనైటిస్ అంటే రైనస్ అంటే ముక్కు, ముక్కులో వచ్చే సమస్యలను ఎలర్జిక్ రైనైటిస్ అంటారు.
అయ్యా అయ్యా
అయితే ఎలర్జిక్ రైనైటిస్లో ముక్కు అమాత్య పొరలు, లోపల ఉండే అమాత్య పొరలు, మెత్తటి పొరలు ఇన్ఫ్లేమ్ అయ్యి అంటే వాపు వచ్చి దాంతో పేషెంట్స్కి ఏంటిదంటే తుమ్ములు వస్తాయి.
అయ్యా
ఎర్లీ మార్నింగ్ లేవగానే ఇమీడియట్గా తుమ్ములు రావడం, ముక్కు కారడం, కళ్ళు దురద పెట్టడం, మళ్ళీ తర్వాత చెవుల్లో దురద పెట్టడం, ఇలాంటి సమస్యలన్నీ వస్తాయన్నమాట.
అయ్యా
చల్లటి నీళ్లు తాగినా వస్తుంది, ఏదైనా ఘాటైన వాసన చూసినా వస్తుంది, ఇంట్లో మామూలు తాలింపులు వేసుకున్నప్పుడు కూడా ఇమీడియట్గా తుమ్ములు రావడం, తర్వాత నీళ్లు కారడం, ఆ విధంగా 2-3 గంటలు సఫర్ అవ్వడం, మళ్ళీ తర్వాత తగ్గిపోవడం, కొద్దిగా ఎండకు రాగానే కొద్దిగా పేషెంట్ బాగా అయిపోతాడు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ చల్ల వాతావరణంలో ఇమీడియట్గా మళ్ళీ తుమ్ములు రావడము, మళ్ళీ దగ్గడము, అది తర్వాత వేరే కాంప్లికేషన్లకు వస్తుంది అనమాట.
అచ్చా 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 అచ్చా.
ఎలర్జిక్ రైనైటిస్ అంటే only allergy to dust, allergic to dust, allergic to water, cold water, చల్లటి పానీయాలు, అవన్నిటి వల్ల ముక్కులో ఒక విధమైన దురద పెట్టడము, ముక్కులు గారడము, మళ్ళా ముక్కులు మంట పెట్టడము, అంటే ముక్కు లోపల మంట లేస్తుంటుంది అనమాట.
dust వల్ల కూడా వస్తుంది. oh అచ్చా. ఓ బర్నింగ్ అది.
కళ్ళు మంటలు లేస్తుంటాయి, దురదలు పెడుతుంటాయి, చెవుల్లో దురద పెడుతుంటే దాన్ని అలర్జిక్ రైనైటిస్ అంటారండి.
ఈ డ్రింక్స్ తాగుతారు మరి దానివల్ల ఏంటంటారు?
కూల్ డ్రింక్స్ తాగినా కూడా ఒక్కోసారి ఎలర్జీతో బాధపడేవాడికి తప్పకుండా తుమ్ములు వస్తాయండి.
తమ్ములు వస్తాయి.
తుమ్ములు వస్తాయి. మళ్ళీ రోజు పొద్దున్నే లేవగానే ఇరిటేషన్ ఎక్కువైపోతుంది. అట్లా లక్షణాలు.
ఓ
సరే తుమ్మితే అది పర్వాలేదు, కానీ ఒకటేసారి 30-40 తుమ్ములు వస్తాయన్నమాట ఎలర్జిక్ రైనైటిస్లో.
అయ్యా. ఓహో.
ముక్కులో నీళ్లు కారుతూ ఉంటాయి ఇక దినమంతా, అంటే దినమంతా కాదు కానీ ఆ సమయాన్ని కారుతూ ఉంటుంది.
అప్పుడు దాని మీద మెడిసిన్స్ వాడాలి.
దానికి మెడిసిన్స్ వాడాలి. హోమియోపతిలో చాలా బ్రహ్మాండమైన మెడిసిన్స్ ఉన్నాయి.
ఓ
ఇప్పుడు మామూలుగా మీకు ఉల్లిగడ్డకు వస్తుంటే ముక్కులో దురద పెడుతుంది, కళ్ళల్లో నీళ్లు కారుతాయి, తుమ్ములు వస్తాయి.
అవునండి, కళ్ళ నీళ్ళు వస్తాయి.
అవన్నీ లక్షణాలు మా దాంట్లో జనరల్గా నేను చాలామంది పేషెంట్లకు ఎలర్జిక్ రైనైటిస్ వస్తే ఈ ఉల్లిగడ్డతో తయారు చేసిన మందు ఇస్తాను.
అచ్చా. ఓ అచ్చా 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 అచ్చా.
ఎర్ర ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని మందు తయారు చేస్తారనమాట. ఆ మందుతో వాళ్ళకి తుమ్ములు రావడం బంద్ అయిపోతుంది. వేసుకున్న ఇప్పుడు మామూలుగా గంట గంటకు ఒకసారి ఇచ్చేస్తే అసలు తర్వాత ఈ తుమ్ములు కూడా రావు. ఆరంభంలో వస్తే తప్పకుండా వాళ్ళకి అసలు టోటల్ క్లియర్ అయిపోతుంది.
రాగానే చూపించుకోవడం మంచిది.
రాగానే చూపించుకోవడం మంచిది.
ఏ డిసీజ్ అయినా ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. అసలు డిసీజ్ ఏమిటో తెలియాలి కదండి.
చూపించుకోవాలి, తెలియాలి కదా, తెలియాలి. ఆ తర్వాత దాన్ని దీర్ఘంగా చాలా కాలం వరకు ఉంటే అది ఎస్టాబ్లిష్ అయిపోతుంది అనమాట. అందుకోసమని రాగానే ఇమీడియట్గా మందు తీసుకోవడం చాలా మంచిది.
Okay sir.